నమస్తే మిత్రులారా, గత కొంతకాలంగా కేంద్ర ప్రభుత్వం మావోయిస్టు పార్టీపై తీవ్రమైన నిర్బంధకాండ కొనసాగిస్తూ అనేక మంది కేంద్ర కమిటీ నాయకులను, రాష్ట్ర కమిటీ నాయకులను, వివిధ సభ్యులను ఎన్కౌంటర్ల పేరిట చంపివేస్తున్న విషయం పాఠకులకు తెలిసిన విషయమే. దాంతోపాటుగా అనేక మంది కేంద్ర రాష్ట్ర కమిటీ మెంబర్లు కూడా సరెండర్ అవుతున్న విషయం కూడా తెలిసిందే. ఈ మధ్య కాలంలో కొద్ది రోజుల నుండి ఎన్కౌంటర్లకు సంబంధించిన గత 15 రోజుల పైగా కూడా ఎక్కడ కూడా ఎన్కౌంటర్ వార్తలు ఏమీ లేవు. ఈ పరిస్థితిలో తెలంగాణకు సంబంధించిన మావోయిస్టు పార్టీ కమిటీ నిన్న అంటే నవంబర్ 3వ తేదీన ఒక ప్రకటనను విడుదల చేయడం జరిగింది. ఆ ప్రకటనకు సంబంధించింది కాల్పుల విరమణను మరొక 6 నెలల పాటు కొనసాగిస్తున్నాము అని చెప్పి ప్రకటించడం జరిగింది. అది అంటే ఇది తెలంగాణ వరకు మాత్రమే. ఇది తెలంగాణ కమిటీ ప్రకటించింది కాబట్టి తెలంగాణ వరకు మాత్రమే. ఇది ఏపీ ఆంధ్రలో కానీ లేదా ఛత్తీస్గఢ్లో కానీ ఇతర రాష్ట్రాలకు సంబంధించింది కాదు. ఇది ఓన్లీ తెలంగాణకు సంబంధించినది. అంటే ఇలాంటి ప్రకటన గతంలో పట్ల కూడా మావోయిస్టు పార్టీ తెలంగాణ శాఖ ప్రకటించిన విషయం కూడా పాఠకులకు తెలిసిన విషయం. అది మే నెలలో అంటే నంబాల కేశవరావు చనిపోయిన అదే నెల లోపట మావోయిస్టు పార్టీ తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ 6 నెలల కాల్పుల విరమణ ప్రకటించింది. ఇప్పుడు మళ్ళీ అంటే 6 నెలలు కూడా అది పూర్తయిన తర్వాత మరొక 6 నెలలు కాల్పుల విరమణ తమకు తామే ప్రకటించడం జరిగింది. గతంలో తెలంగాణ ప్రభుత్వం కూడా తామేమీ ప్రకటించలేదు. తాము అంటే డీజీపీ తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఒక నెల క్రితము సరెండర్ అయిన వాళ్ళ సందర్భంగా విలేకరుల ప్రశ్నకు తను స్పష్టమైన జవాబు ఇవ్వడం జరిగింది. అది తను చెప్పినది ఏంటంటే తెలంగాణలో అంటే కాల్పుల విరమణ మరి మావోయిస్టు పార్టీ చెప్పింది కాబట్టి మీరు చేస్తారా అని అన్నప్పుడు కూడా తను ఇచ్చిన జవాబు ఏంటంటే తెలంగాణలో మావోయిస్టుల ఇక్కడ ఏమీ లేవు మూమెంట్స్, కాబట్టి మేము ఈ కాల్పుల విరమణ విషయం పైన అంటే ఆ చర్చ ప్రసక్తి లేదు అనేది తను ఇచ్చిన జవాబు. అది సరే, ఏమైనప్పటికీ మావోయిస్టు పార్టీ మాత్రం అంటే గత 6 నెలల క్రితం నుండి కొనసాగిన వాతావరణం ఏదైతుందో తిరిగి కొనసాగాలని చెప్తూనే అంటే ప్రభుత్వానికి గుర్తు చేస్తూనే తిరిగి ప్రకటన చేయడం జరిగింది. దీన్ని ఒకసారి చదివి విశ్లేషిద్దాం. కాల్పుల విరమణను మరో 6 నెలల పాటు కొనసాగిస్తున్నాము. ప్రియమైన ప్రజలారా, గత ఏప్రిల్, మే, జూన్ నెలల్లో తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు, సామాజిక వర్గాలు శాంతియుత వాతావరణం కొనసాగాలని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు.
ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించింది. ఈ క్రమంలో గత మే నెలలో మేము 6 నెలల పాటు కాల్పుల విరమణం ప్రకటించాము. ఈ 6 నెలల కాలంలో అనుకున్న పద్ధతులను మా వైపు నుండి అమలు జరిపి శాంతియుత వాతావరణం కొనసాగేలాగా వ్యవహరించాము. ఇదే శాంతియుత వాతావరణం కొనసాగాలని తెలంగాణ సమాజం కోరుకుంటున్నది. కావున ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మరో 6 నెలల పాటు కాల్పుల విరమణను ప్రకటిస్తున్నాము. గతంలో కొనసాగిన విధంగానే మా వైపు నుండి శాంతియుత వాతావరణాన్ని కొనసాగించేందుకు కృషి చేస్తాము. ప్రభుత్వం వైపు నుండి కూడా గతంలో వ్యవహరించిన విధంగానే ఉండాలని కోరుతున్నాము. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్న శాంతియుత వాతావరణాన్ని భంగం చేయుటకు ప్రయత్నాలు చేస్తున్నది. ఇటువంటి ప్రయత్నాలకు వ్యతిరేకంగా అన్ని పార్టీలు, అన్ని సామాజిక వర్గాలు, సంఘాలు, విద్యార్థులు, మేధావులు, ప్రజాస్వామికవాదులు ముక్త కంఠంతో కేంద్ర ప్రభుత్వాల ప్రయత్నాలకు వ్యతిరేకంగా పోరాడాలని కోరుతున్నాము. జగన్ అధికార ప్రతినిధి. ఇది మావోయిస్టు పార్టీ ప్రకటన. గత 6 నెలల కాలం నుండి తాము చేసిన కాల్పుల విరమణ ప్రకటనకు తెలంగాణ ప్రభుత్వము సానుకూలంగానే వ్యవహరించింది అనే విషయాన్ని ఇక్కడ పేర్కొనడం జరిగింది. వాస్తవంగా ఏం జరిగింది ఈ 6 నెలల కాలం కనుక మనం గమనిస్తే, ఈ 6 నెలల కాలంలో తెలంగాణ లోపట ఇటు మావోయిస్టు పార్టీ నుండి కానీ ఇటు ప్రభుత్వం నుండి కానీ ఎక్కడ కూడా అంటే ఒక హింసకు సంబంధించిన అంటే వాళ్ళు మావోయిస్టు పార్టీ ఇన్ఫార్మర్లను చంపడం కానీ, పోలీసులను చంపడం కానీ, లేదా వాళ్ళు అనుకునే ప్రజాశత్రువులకు వ్యతిరేకంగా చర్యలు తీసుకోవడం కానీ ఎక్కడ కూడా జరగలేదు. ఇది మాత్రమే కాదు, వాళ్ళు అనుకునే ప్రజా ఉద్యమాలను కూడా గత 6 నెలల కాలం నుండి కూడా తెలంగాణలో ఎలాంటి కార్యక్రమాలు చేసిన ఆనవాళ్ళు కూడా మనకి ఎక్కడ కూడా మనకు బహిరంగంగానైతే మనకేమీ దృష్టికి రాలేదు, ప్రజల దృష్టికి రాలేదు. తిరిగి వాళ్ళ నిర్మాణ కార్యకలాపాలు కూడా ఏమి కొనసాగినాయని కూడా ఎక్కడ కూడా దృష్టికైతే రాలేదు. వాళ్ళ కదలికలు కూడా తెలంగాణలో ఎక్కడ ఉన్నాయి అంటే ప్రత్యేకించి గోదావరి యువతల ఆదిలాబాదు లేదా ఖమ్మం లేదా ఈ ములుగు అడవి ప్రాంతంలో కూడా ఎక్కడ ఉన్న దాఖలా కూడా పెద్దగా మనకు బహిరంగంగానైతే కనపడలేదు. బహుశా రహస్యంగా వాళ్ళు ఎక్కడో కాడ ఉండి ఉండవచ్చు, లేదా రహస్యంగా కొద్ది మందిని కలవడం మాట్లాడడం చేస్తే చేయవచ్చు గాక, కానీ బహిరంగంగా కూడా ఎక్కడ కూడా కనపడలేదు.
ఇదే కాలంలో ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా మావోయిస్టులు ఉన్నారని చెప్పి దాడులు చేయడం కానీ, కోంబింగ్ చేయడం కానీ, లేదా ఎన్కౌంటర్ చేయడం కానీ, లేదా అలాంటివి కూడా ఆ వాతావరణం కూడా కనపడలేదు. అంటే ఆచరణ లోపట ఎక్కడా కూడా అంటే తెలంగాణ సమాజంలో కూడా ఒక ఉద్రిక్తమైన వాతావరణం లేకుండా ఉండడం అనేది అవుతుందో ప్రజలు అంటే కోరుకుంటున్నారు. చాలా కాలం నుంచి శాంతి చర్చలు కోరుకునే దాంట్లో ప్రజల యొక్క అభిమతము, ఆలోచనలు ఈ ఎన్కౌంటర్ నష్టాలు పోలీసులు కావచ్చు, ప్రజలు కావచ్చు, మావోయిస్టులు కావచ్చు, ఎక్కువ మావోయిస్టులు చనిపోతుండ్రు కాబట్టి ఏమి జరగకూడదు అనేది ఏందో ఒక బలమైన ఒక వాంఛగా తెలంగాణ కాదు దేశవ్యాప్తంగా కొనసాగుతున్న విషయాన్ని కూడా మనం గమనిస్తున్నాము. మనం దాని ఆ అవసరం రీతినే శాంతి చర్చల కమిటీ ఏర్పడి కూడా లేదా వివిధ కార్యక్రమాలు కూడా కొనసాగిన విషయం కూడా ప్రజలకు తెలిసిన విషయమే. కాబట్టి ఈ నేపథ్యంలో శాంతి చర్చల కమిటీ ఏర్పడిన తర్వాత ఏప్రిల్ నెల లోపల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దకు శాంతి చర్చల సంఘము అక్కడ పోయి అక్కడ వినతి పత్రం ఇవ్వడము, రేవంత్ రెడ్డి కూడా ఏంటంటే ఎన్కౌంటర్లు అంటే ఉండవని, తర్వాత మేము అంటే మా ప్రభుత్వ బలగాలు ఏవైతున్నాయో అంటే మావోయిస్టులు హింసాత్మక చర్యలు చేపట్టినంత వరకు మా సైడ్ నుంచి కూడా మేమేమి అలాంటి చేయమని చెప్పి హామీ ఇస్తూ కూడా ఏప్రిల్ నెలలో కూడా ప్రకటించడం జరిగింది అది. కాబట్టి ఇది గమనించినప్పుడు గతంలో కూడా ఏ ప్రభుత్వాలు ఏం చేస్తే అనే విషయాల్ని మనం పక్కకు పెడితే ఈ 6 నెలల కాలంలో మాత్రం తెలంగాణలో కూడా ఏమీ జరగలేదు. కాబట్టి ఇది చూసినప్పుడు ఇప్పుడు తిరిగి మళ్ళీ మావోయిస్టు పార్టీ ప్రకటన ఏదైతుందో వాళ్ళు ఇవ్వడం జరిగింది. అయితే ప్రభుత్వం నుండి కూడా ఇప్పుడు ఎలాంటిది కూడా వాళ్ళు ఏమీ ప్రకటన చేయలేదు ఇప్పటికీ, బహుశా చేయకపోవచ్చు కూడా. అంటే డీజీపీ శివధర్ రెడ్డి కొద్ది రోజుల క్రితం మాట్లాడిన విషయాలు దృష్టిలో పెట్టుకున్నప్పుడు వాళ్ళు తిరిగి అలాంటి ప్రకటనలు ఏమీ ఏదైనా విలేకరులు అడిగితే తిరిగి కూడా గతంలో ఇచ్చినట్టు జవాబే ఇవ్వవచ్చు. కాబట్టి ఏమైనప్పటికీ అయితే ఇప్పుడు ఏదైతుందో ఇందులో పట్ట ఈ యొక్క ప్రకటనలో పట్టనే ఒక వాక్యం ఉందనంటే కేంద్ర ప్రభుత్వము ఇక్కడ ఉన్న శాంతి వాతావరణాన్ని భంగం కలిగే విధంగా ప్రయత్నాలు చేస్తుందనే విషయాన్ని కూడా ఇక్కడ వీళ్ళు చెప్పడం జరిగింది. బహుశా ఆ ప్రయత్నాలు ఏమిటో వాళ్లకు అక్కడ వాళ్ళు ఉన్న వాళ్ళకు కొంత అర్థమవుతుంది అది. అంటే తిరిగి ఏ రకంగా కేంద్ర ప్రభుత్వ బలగాలు కానీ లేదా ఇంటెలిజెన్స్ కానీ ఏ రకంగా ప్రయత్నాలు చేస్తున్నారో అది వాళ్ళకు తెలిసిన విషయం అది. కాబట్టి సాధారణంగా మనం అర్థం చేసుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా చేస్తుంది. తన యొక్క విధానం కూడా స్పష్టంగా ఏం చెప్తుంది, సరెండర్ కండి, లేకపోతే ఏంటంటే తప్పనిసరిగా ప్రభుత్వ బలగాలు ఏదైతుందో దాడులకు మీరు గురి కావాల్సి వస్తుంది అనే విషయాన్ని కూడా ఏంటంటే వాళ్ళు పదే పదే చెప్తుండ్రు. కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అని అంటే ఓన్లీ తన యొక్క బీజేపీ పాలన ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా, మధ్యప్రదేశ్ మాత్రమే కాదు. వాస్తవంగా అక్కడ వాళ్ళు స్వేచ్ఛగా అక్కడ మాత్రమే కాదు, తమ పరిపాలన లేని అది ప్రతిపక్షాల లేదా కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వ బలగాలు, కేంద్ర ఇంటెలిజెన్స్ ఏదైతుందో అది నిరంతరం కూడా వాళ్ళు పనిచేస్తారు. వాళ్ళకు కూడా ఇప్పుడు మావోయిస్టు పార్టీ కూడా ఈ విషయాలు తెలిసిన విషయాలేవి, దానికి ఏమీ సరిహద్దులు ఉండయి, పొరుగు దేశాల్లాగా సరిహద్దులు ఏమీ ఉండయి, కొంతవరకు మాత్రమే ఉంటుంది తప్ప అవసరమైతే వాళ్ళు ఇంటెలిజెన్సీ సమాచారం, కేంద్ర ఇంటెలిజెన్సీ ఐబీ సమాచారం తీసుకోవడం, తర్వాత దాని ఆధారంగా కూడా అకస్మాత్తు దాడులు చేయడం కూడా అవి చేస్తారు, చెయ్యరని కూడా ఏమీ దానికి హద్దులు ఏమీ లేవు అనే విషయం కూడా, అంటే భారత రాజ్యం కాబట్టి ఇది దానికి ఎలాంటి కూడా ఉండయి అనే విషయాలు కూడా మావోయిస్టులకు అందరికంటే ఎక్కువగా వాళ్ళకి తెలుసు. అది ప్రత్యేకించి ప్రజలు అర్థం చేసుకోవాలనంటే ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ బీజేపీ వ్యతిరేక ప్రభుత్వాలు ఉన్నప్పటికీ, తెలంగాణలో బీజేపీ వ్యతిరేక ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ ఎన్ఐఏ దాడులు చేసిన విషయాలు కూడా గత 2 ఏళ్ల క్రితం, 3 ఏళ్ల క్రితం కూడా ప్రజలకు తెలిసిన విషయమే. వాళ్ళని అరెస్ట్ చేయడము, కేసులు పాలు చేయడము, తర్వాత ఇవన్నీ కూడా జరిగిన విషయాలు. కాబట్టి ఇప్పుడు ఏమైనా జరగవచ్చు అనేది ఏందో మావోయిస్టులు అంటే గత 6 నెలల నుంచి ఉన్నట్టుగానే ఇప్పుడు కూడా ఉండవచ్చు అదే. కాబట్టి ఎంత ఉన్నప్పటికీ, ఎంత అప్రమత్తంగా ఉన్నప్పటికీ ఒక వంక కేంద్ర ప్రభుత్వం దాడులు చేసే అవకాశం ఉంది, మరొక వంక రాష్ట్ర ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఉన్నదనంటే ఒక వంక శాంతి కాలం అంటేనే మావోయిస్టుల దృష్టిలో కానీ శాంతి కాలం అంటే ఏంటిది, ఆ శాంతి కాలంలో బట తమకు అంటే తమ ప్రయత్నాలను తాము తిరిగి మళ్ళీ తమ ఉద్యమాన్ని నిర్మించుకోవడానికి, తమ యుద్ధాన్ని అంటే ఆల్రెడీ సాయుధ పోరాటం అని కూడా అంటున్నారు కాబట్టి, వాళ్ళు సాయుధ పోరాటం విడవలేదు కాబట్టి దానికి సంబంధించిన కార్యకలాపాలను కూడా వాళ్ళు సన్నాహాలు చేసుకుంటారనేది సహజంగా ఉండే విషయం అది ఆ పార్టీ యొక్క అవగాహన ప్రకారంగా. అదేవిధంగా అంటే ప్రభుత్వం కూడా అంటే మావోయిస్టులు సాయుధ పోరాటం విడవలేదు కాబట్టి ఆ ప్రయత్నాలు చేస్తారనే దృష్టి ఏదైతుందో అంటే రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ఇంటెలిజెన్స్ కూడా అది సహజంగానే ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా నిఘా కూడా పెడతారు. గతంలో కూడా చర్చలు జరిగిన కాలంలో వాళ్ళు నిఘా పెట్టిన విషయాలు తెలిసిన విషయాలే. కాబట్టి ఆ నిఘా అంటే మావోయిస్టులు రహస్యంగా కలిసే విషయంలో కూడా వాళ్ళ ఫోన్లను ట్యాప్ చేయడం కానీ, వాళ్ళ కదలికలను గుర్తించడం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి అనే విషయాలు కూడా మనం దృష్టిలో ఉంచుకోవాలి. కాబట్టి ఏమైనప్పటికీ అంటే ప్రజలు అంటే శాంతిని కోరుతున్నారు. శాంతిని అంటే మావోయిస్టు పార్టీ కూడా శాంతియుతంగా ప్రజా ఉద్యమాలు చేయడం అవసరమైంది. అది ఏ మేరకు చేయగలిగితే ఆ మేరకు ఏంటంటే అది ప్రజలకు, మావోయిస్టు పార్టీకి ఉపయోగకరమైన విషయము. కాబట్టి ఇప్పుడు మావోయిస్టు పార్టీ లేదా రాష్ట్ర ప్రభుత్వము, తర్వాత ఇతర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ఏ విధంగా ఉంటుందనేది మనము అంటే ఈ 6 నెలల కాలంలో కూడా మనం గమనించవలసి ఉంటుంది. అదే ప్రత్యేకించి ఒక వంక ఒక వంక సాయుధ పోరాట విరమణ సోను ఆశన్న నాయకత్వం లోపల వాళ్ళు చేసి కొంతమంది ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ప్రభుత్వం అక్కడ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మరొక వంక తెలంగాణ లోపల కూడా కొంత గుర్తింపదగిన సంఖ్య లోపల ఇక్కడ ఇద్దరు సీసీ మెంబర్లు చంద్రన్న, సుజాతక్కతో పాటుగా ఇతర రాష్ట్ర కమిటీ మెంబర్లు వికాస్, చందర్, గంగక్క, తర్వాత బద్రి, తర్వాత ఇంక ఇతర కూడా కొంతమంది ఇక్కడ సరెండర్ అయిన విషయాలు కూడా మనం చూస్తున్నాం మనము. కాబట్టి మొత్తంగా మనం గమనించినప్పుడు రానున్న కాలం లోపల ఏ రకంగా ఈ పరిణామాలు ఉంటాయా అనే విషయాన్ని ఏంటంటే మనం గమనించవలసి ఉంటుంది.